కృష్ణ గారు శ్రీకాళహస్తిలో ఉంటారు. గత సంవత్సరం నేను ఆయనతో ఇంటర్వ్యూ చేసి ఆ ఇంటర్వ్యూ పబ్లిష్ కూడా చేశాను. కాబట్టి ఇటువంటి అసలు ఏమాత్రం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మీద భక్తి కానీ, హిందువుల మీద ఇంట్రెస్ట్ కానీ, ముఖ్యంగా వెంకటరామమూర్తి మీద ఏ రకమైన భక్తి లేనటువంటి కరుణాకర్ రెడ్డి చేసే డ్రామాలు ఇక ఆపితే బాగుంటుంది. రాకపోతే ఆయన తాలూకా డ్రామాలు ఇంకా చాలా పుస్తకాలు చేయాల్సి వస్తుంది మేము. ఎందుకంటే తక్కువ లేవు, ఆయన మీద ఉన్న ఆరోపణలు చాలా ఉన్నాయి. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఇటువంటి కామెంట్స్ చేయడం మానేసి రోజా గారు ఇక మీదటైనా కొద్దిగా మంచిగా ఉంటే బాగుంటుంది. మీ మాటలకు మేము స్పందించక్కర్లేదు, కానీ పవన్ కళ్యాణ్ గారిని అడ్రస్ చేస్తూ మాట్లాడారు కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. నాకు చాలా సిగ్గు మీలాంటి వాళ్ళతో మాట్లాడాలంటే, ఎందుకంటే ఎవరైనా ఏదో ఒక జాతికి చెందిన వాళ్ళతో మాట్లాడితే పర్వాలేదు, కానీ మీరు ఎవరికి చెందినవారని చెప్పేసి నా అభిప్రాయం. ఎందుకంటే మేము కూడా మిమ్మల్ని మర్డర్ అటెంప్ట్ కేసులో ఉన్నాం. ఇప్పటివరకు ఎందుకు ఆ కేసు ముందుకు వెళ్ళడం లేదో తెలియదు. శివశంకర్ గారు అక్యూజ్ నెంబర్ 1, నేను అక్యూజ్ నెంబర్ 2. మిమ్మల్ని ఏదో మీరు మంత్రిగా ఉన్నప్పుడు చంపబోయామట. నిజంగా అవకాశం దొరికితే ఆ పని చేసినా మంచిది అయి ఉంటుంది. ఎందుకంటే మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఎప్పుడు ఏ మంచి పని చేయలేదు. అసలు మీరు మంత్రి అన్న సంగతే మర్చిపోయారు. మర్చిపోయి ఈ టికెట్లు బ్లాక్లో చేసుకోవడం, మంచి మంచి చీరలు కట్టుకొని తిరగడం, ఇది తప్ప మీకు ఎప్పుడు కూడా టూరిజంలో వచ్చిన తర్వాత విశాఖపట్నంలో టూరిజం పూర్తిగా అంతం చేశారు. శుభ్రంగా 800 రూపాయలకి మంచి బీచ్ వ్యూ ఉండే అపార్ట్మెంట్స్ అకామిడేషన్ ఉండేది, దాన్ని నాశనం చేశారు. నాశనం చేసి టూరిజం మినిస్టర్ కింద మీరు ఏదైనా చేసిన చిన్న పని ఉంటే చెప్పండి, ఒక్క పని కూడా లేదు. కాబట్టి ఆవిడ తప్పు చేసింది, దాన్ని వ్యతిరేకించాలి, మీరు వస్తే బాగుంటుందని చెప్పి మూర్తి యాదవ్ గారు చెప్పారు. నేను వచ్చాను. ఇంకా మూర్తి యాదవ్ గారు మిగతాది కంటిన్యూ చేస్తారు. ఆశ్రయం కల్పించే ఒక అనాథాశ్రమం లాంటిది ఉండాలి అని. ఎందుకంటే మనకు గతంలో పేదరాశి పెద్దమ్మలు ఉండేవారు, లేకపోతే డొక్కా సీతమ్మలు ఉండేవారు. ఎవరైనా నేరస్తులు అయితే వాళ్ళకి ఆశ్రయం ఇవ్వడం కానీ తిండి పెట్టడం కానీ జరిగేది. కానీ సిటీ నగరం పెరుగుతున్న కొద్దీ ఎవరో డబ్బులు కొట్టేయడం వల్ల, లేకపోతే ఎవరో కుర్రోడు మరి నాకు టౌన్లో పెద్ద ఉద్యోగం ఉందని తీసుకొచ్చి ఒక అమ్మాయిని పల్లెటూరు నుంచి తీసుకొచ్చి ఇక్కడ వదిలేయడం వల్ల, లేకపోతే మధ్యస్థిమితం వచ్చాయో, లేకపోతే దారి తప్పిపోయో చాలామంది ఈ పట్టణ ప్రాంతాల్లో నిర్భాగ్యులు ఉంటారు, అభాగ్యులు ఉంటారు. వాళ్ళందరి గురించి ఆ మధ్యని నిజంగా మెచ్చుకోదగ్గది ఏంటంటే మన హోమ్ మినిస్టర్ గారు అనిత గారు క్రైమ్ తగ్గడానికి కారణం ఈ నైట్ షెల్టర్స్ ఉండడం అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. ఈ నైట్ షెల్టర్స్ ఎన్ని ఉండాలంటే ప్రతి లక్షకి 100 మంది చెప్పిన 24 లక్షల జనాభా ఉన్న విశాఖపట్నంలో 2400 మంది పట్టే నైట్ షెల్టర్లు ఉండాలి. కానీ ప్రస్తుతం 460 పట్టే నైట్ షెల్టర్లు ఉన్నాయి. దాదాపు 2000 మందికి నిరాశ్రయులు ఎక్కడో బాధలు పడుతున్నారు, మనకు తెలియదు నిజంగా. కాబట్టి కానీ వీటికి గత సంవత్సర కాలంగా డబ్బులు ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ ఛార్జెస్ కానీ, ఆ మీల్స్ ఛార్జెస్ కానీ మన జీవీఎంసీ వాళ్ళు ఇవ్వడం లేదని తెలిసి ఆ విషయం నా దృష్టికి వచ్చింది. నేను వాళ్ళని సంబంధిత మంత్రి దగ్గరికి అందరి దగ్గరికి పంపించాను. ఇక్కడ స్టాండింగ్ కౌన్సిల్ కూడా క్లియర్ చేసినా కూడా కొంతమంది ఒక సూపరింటెండెంట్, ఒక క్లర్క్, వైసీపీ నుంచి ఉండిపోయిన క్లర్క్ ఇవ్వడం లేదు, ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను మీ ద్వారా జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ నైట్ షెల్టర్స్ అనేవి పార్టీలకు అతీతంగా నడపాలి, మీది బాధ్యత. ఇంకా నైట్ షెల్టర్స్ పెరిగేలాగా చూడాల్సిన బాధ్యత మీకు ఉంది. అటువంటిది 400 షెల్టర్స్ కూడా ఇప్పుడు మూసేయవలసిన పరిస్థితి వచ్చేసింది. కాబట్టి తక్షణం మీరు ఇన్వాల్వ్ అవుతారని, దీనికి సంబంధించిన ఎంత పెద్ద చర్చకైనా సరే నేను స్వయంగా మీకు వచ్చి సహకరించడానికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ సంఖ్య 400 నుంచి 2400 చేసే బాధ్యత మన జిల్లా కలెక్టర్గా మీది అని చెప్పేసి నేను గుర్తు చేస్తున్నాను. Thank you.
Ramaswamy కళ్యాణోత్సవ మహోత్సవాలు జరుగుతున్నటువంటి సమయంలో ఈ యొక్క గోశాల అంశాన్ని తీసుకొచ్చి వైసీపీ నేతలు తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి పవిత్రమైనటువంటి ఆధ్యాత్మిక ప్రాంతాన్ని అపవిత్రం చేసే విధంగా ముక్కోటి ఏకాదశులు, బ్రహ్మోత్సవాలు లాంటి మహోత్తరమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి సమయంలో ఈ 9 నెలల్లో కూడా రాష్ట్రంలో అత్యద్భుతంగా పరిపాలన అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నటువంటి సమయంలో ఒక కంపు నోటుతో, రోజా అంటే మీ అందరికీ తెలుసు, అప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి అడుగు పెట్టంగానే రాజశేఖర రెడ్డి గారు అలా అయ్యారన్నది ఇప్పటికీ కూడా తెలుగు ప్రజలందరూ కూడా నమ్మేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి సందర్భం. రోజా అంటే ఒక ఐరన్ లెగ్ అని, రోజా నోరే కంపెనీ, ఆ కంపు నోరు ఎక్కడుంటే అక్కడ పూర్తిగా భ్రష్టు పట్టేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయని చెప్పి భావించేటువంటి తరుణంలో నిన్న ఏం మాట్లాడతారండి? ఏకవచనంతో సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. ఈ చిత్తూరు చిత్రాంగి అని మేము అనొచ్చు, కానీ మాకు గౌరవం ఉంది.
నిజంగా ఆధ్యాత్మికంగా దేవుడి మీద భక్తి ఉంటే మీరు తిరుమల తిరుపతి దేవస్థానం మీకు ఇవాళ కావాల్సి వచ్చిందా? వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అన్యమత ప్రచారానికి ఒడిగట్టినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తులు వీళ్ళు. ఏమి భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా ఉండేటప్పుడు వందల కోట్ల రూపాయలు ఆ యొక్క టీటీడీ నిధులు దోచేశాడన్నది వాస్తవం కాదా? ఇందాక పెద్దలు బొలిస సత్యా గారు చెప్పినట్టు సినిమా టికెట్లు అమ్ముకున్నట్టు గత 5 ఏళ్లలో కోట్లాది రూపాయలు దర్శన టికెట్లు అమ్ముకొని బ్రతికినటువంటి బ్రతుకులు వీళ్ళు. ఈమె పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతుంది. రోజాకి అసలు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు కాలు గోటికి కూడా సరిపోదు. నేను అడుగుతున్నా, నువ్వు ఆ చిత్రాల్లో నటించలేదని చెప్పి గతంలో మా మాడుగుల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బండారు గారు చెప్పారు. ఇప్పటికీ యూట్యూబ్లో వస్తూ ఉంటాయి. నువ్వు ఆ చిత్రాల్లో నటించలేదని చెప్పి ఇదే తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర నువ్వు వచ్చి ప్రమాణం చేస్తావని వస్తా ప్రమాణానికి. నేను జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ మాట్లాడుతున్నా. ఆ రోజు బండారు గారు మాట్లాడేటప్పుడు ఆ చిత్రాల్లో నటించలేదని చెప్పి ఎందుకు నువ్వు ఖండించలేదు? నీలాంటి వ్యక్తుల ఈ రాష్ట్రానికి, ఈ ప్రభుత్వానికి దిక్సూచిగా ఉండి మహోన్నతమైన కార్యక్రమాలు చేపడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిపై నువ్వా మాట్లాడేది? మనోభావాలు దెబ్బతీసేలాగా, బీసీల మనోభావాలు దెబ్బతీసేలాగా, జనసేన పార్టీ అభిమానులు, కార్యకర్తలు, వీరమహిళలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు దెబ్బతీసేలాగా నువ్వు మాట్లాడిన మాటలు నీ ఖచ్చితంగా వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పి నువ్వు మళ్ళీ ఇటువంటి అవాకులు చవాకులు మానేసి నీ పాత జీవితానికి వెళ్ళిపోయి జబర్దస్త్ ఆటల్లో యాక్ట్ చేసుకో.